హాయ్ హలో అందరికీ, morning mini vlog ఇది. ఈరోజు లంచ్ బాక్స్లోకి పిల్లల వరకు పొటాటో రైస్ చేసేసాను. బేబీ పొటాటోస్ ఉంటే ఫ్రై చేశాను అనమాట. కలిపి పెట్టేస్తాను బాక్స్లోకి. కొంచెం పైన కర్రీ వేస్తే కలుపుకొని తినేస్తారనమాట తినేటప్పుడు. ఇంకా నైట్ మీ రైస్ మిగిలింది, అది పులిహోర కలిపి పెట్టేశాను టిఫిన్కి. ఇంకా లంచ్ వీళ్ళకి స్నాక్స్కి మ్యాంగోస్ కట్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా ఈయనకి లంచ్ బాక్స్లోకి పాలక్ రైస్ చేశాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా వేసేసుకోవాలన్నమాట. మా సాల్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేస్తే నీళ్ళన్నీ ఊరుతాయి. అవి కొంచెం ఇనిగిపోయేటట్టు ఫ్రై చేసుకోవాలి. చివరికి కొంచెం వెల్లుల్లిపాయ వేసేసుకొని రైస్ కూడా వేసేసుకొని మిక్స్ చేసుకోవడమే అనమాట. పైన కొంచెం ధనియాల పొడి వేసేసి చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా ట్రై ఇలా పెట్టండి, వాళ్ళకి అర్థమవుద్దు పాలక్ రైస్ అని. ఫ్రైడ్ రైస్ లాగా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ నేను గుమ్మం కడిగి ముగ్గేసి దీపం కూడా పెట్టేసాను. Thank for watching. Bye bye. Please subscribe చేసుకోండి. Thank for watching.